idtv మన ఉనికి మన వాణి.
నమస్తే, welcome to idtv. ఇప్పుడు అందరి దృష్ట్యా కూడా గల్ఫ్ దేశాల్లో ఉన్నటువంటి మన భారత పౌరులు ఎవరైతే ఉపాధి కోసం, జీవనాధారం కోసం, డబ్బులు సంపాదించుకోవడానికి కోసం వెళ్ళారో వాళ్ళపైనే అందరి దృష్టి. ఎందుకు అనంటే ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధ నేపథ్యంలో ఇప్పుడు గల్ఫ్ దేశాల్లో ఒక ఉద్రిక్త వాతావరణం నెలకొంది. ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవరికి తెలియని పరిస్థితి. ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి భారతీయులు, ముఖ్యంగా జాబ్ హోల్డర్స్ పక్కన పెట్టేస్తే చేతి పని వారు అంటే బిల్డింగ్ కన్స్ట్రక్షన్స్లోనూ ఒంటెలు కాయడానికి వెళ్ళేవాళ్ళు, కార్ డ్రైవింగ్స్ చేసేవాళ్ళు, ఇళ్లల్లో పనులు చేసుకోవడానికి వెళ్ళేవాళ్ళు, లేదంటే కనుక పెద్దవాళ్ళు ఓల్డ్ ఏజ్ హోమ్స్ పేరెంట్స్ని చూసుకోవడానికి వెళ్ళేవాళ్ళు, చిన్న చిన్న వృత్తుల్లో భారతదేశంలో ఉంటే మనకు వచ్చే 5-6 వేలకు మించి ఎక్కువగా మన జీవనాధారం సాగదు. మన అప్పులు, మన బాధలు ఎవరైతే జీవితాన్ని అందరినీ కుటుంబ సభ్యుల్ని వదిలేసి మరీ పాపం ఒక సంవత్సరం 2 సంవత్సరాలు వెళ్ళి కష్టపడితే ఒక 5-6 లక్షల వరకు సంపాదించుకొని అప్పులు తీర్చుకోవచ్చు, జీవితంలో కొంచెం ఏదో ఆర్థికంగా స్థిరపడవచ్చు అని ఎన్నో ఆశలు పెట్టుకుని వెళ్ళిన భారతీయులందరికీ కూడా ఇప్పుడు టెన్షన్ వాతావరణం నెలకొంది. ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధం కారణంగా గల్ఫ్ దేశాల్లో ఎటువంటి పరిస్థితులు, ఎప్పుడు ఎలా ఉంటుంది, ఏ రకంగా అయినటువంటి వాతావరణం నెలకొంటుంది, ఎటువైపు నుంచి యుద్ధం వస్తుంది, ఏ దేశం యుద్ధంలో పాల్గొంటుందో కూడా తెలియని పరిస్థితి. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో అక్కడున్నటువంటి మన భారతీయులందరూ కూడా చాలా జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండాలని కోరుకుందాం. అలాగే కావాల్సి వస్తే కనుక ఇప్పుడు మన జీవితంలో ఎప్పుడైనా బతికి ఉండుంటే తర్వాత సంపాదించుకోవచ్చు, మళ్ళా మన అప్పులు కానీ బాధలు కానీ తీర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. అవకాశం ఉన్నంత వరకు తిరిగి వెనక్కి వచ్చేసేయండి. అలాగే అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని అక్కడ ఉండాలా రావాలా అనేది నిర్ణయం తీసుకోండి. ఏదైనప్పటికీ కూడా గల్ఫ్ దేశాల్లో ఉన్నటువంటి భారతీయుల జీవన విధానం ఇప్పుడు ఒక ప్రశ్నార్థకంగా మిగిలిపోయింది యుద్ధం కారణంగా. యుద్ధం చాలా బాధాకరం, నష్టం కూడాను, ఇండైరెక్ట్గాను డైరెక్ట్గాను ఎవరికీ కూడా ఉపయోగం లేదు. ముఖ్యంగా జీవనోపాధి కోసం వలస వెళ్ళినటువంటి కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ జీవితాల్లో మాత్రం ఇది ఒక చీకటి కోణంగా మిగిలిపోతుంది. యుద్ధం వస్తే కనుక వాళ్ళ బ్రతుకులన్నీ కూడా రోడ్డును పాలవుతాయి, లేదంటే కనుక అక్కడ ప్రమాదకరమైన పరిస్థితుల్లో ఇరుక్కుపోయే పరిస్థితి కూడా ఉంటుంది. వెనక్కి రాలేరు, అక్కడ ఉండలేరు, ఉపాధి ఉండదు, జీవితం ఉండదు, జీతం ఉండదు, అన్నిటికీ కోల్పోయి ఒక ప్రమాదకరమైన పరిస్థితుల్లోకి వెళ్ళాల్సి ఉంటుంది. కాబట్టి అటువంటి పరిస్థితులు రాకూడదని కోరుకుందాం. ఈ యుద్ధం వాళ్ళ జీవితాలను ప్రభావితం చేయకుండా వాళ్ళు అనుకున్న దాన్ని సాధించి తిరిగి వెనకొచ్చేదానికి మనం అందరం కూడా కోరుకుందాం. అలాగే భారతీయులందరూ కూడా అప్రమత్తంగా ఉండండి. idtv తరపు నుంచి ఇది ఒక మా చిన్న విన్నపం. ఇది ఈరోజు టాపిక్. చూస్తూనే ఉండండి. మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు keep watching idtv. Please subscribe idtv. Thank you.